ప్రజలను చల్లగా చూసే శ్రీ తిరుపతమ్మ తల్లి శ్రీ గోపయ్య స్వామివార్ల దేవస్థానం నందు గురువారం రాత్రి స్వామివార్ల తిరునాళ్ల మహోత్సవం వైభవంగా జరిగింది. స్థానిక భక్తులే కాక పరిసర గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని పూజలు చేశారు. తిరునాళ్ల మహోత్సవాన్ని పురస్కరించుకుని దేవాలయాన్ని విద్యుత్ దీపాల అలంకరణతో శోభాయమానంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా వార్డు కౌన్సిలర్ కటారి హరీష్ రత్నకుమారి దంపతులు స్వామివార్లకు పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత 3 సంవత్సరాలుగా శ్రీ గోపయ్య స్వామి తిరుపతమ్మ వార్లకు పసుపు, కుంకుమ, పట్టు వస్త్రాలను సమర్పిస్తున్నట్లు చెప్పారు. ప్రజలను, రైతులను, పాడి పంటలను చల్లగా చూడాలని, స్వామివారి ఆశీస్సులు ఉండాలని ఈ సందర్భంగా వారు అమ్మవారిని వేడుకున్నారు. వీరితో పాటు ఈ కార్యక్రమంలో బొత్సు రాఘవరావు, మామిడి బత్తుల సుబ్రహ్మణ్యం, కందుకూరి నాగరాజు, సముద్రపు సత్యం, పొట్లూరి అశోక్, చల్లగొళ్ల సాంబశివరావు, మెండు కుమార్, ఫిరంగల బాబు, రామిశెట్టి శివశంకర్రావు, సుబ్బారావు, కొండూరు శివయ్య, నారిశెట్టి శ్రీరామూర్తి, రామిశెట్టి బుల్లిబాబు, మామిడిబత్తుల శ్రీను తదితరులు పాల్గొన్నారు.